మోక్షాన్ని కలికాలంలో ప్రసాదించే ఏకైక దివ్య పరమ పవిత్ర గ్రంథం భాగవతం. భాగవతం అంటేనే ఆ 5 అక్షరాలలో ఉన్నది. బా అంటే భక్తి, గా అంటే జ్ఞానం, వా అంటే వైరాగ్యం, తా అంటే తత్వం, ము అంటే ముక్తి. అంటే భక్తి జ్ఞాన వైరాగ్య తత్వ ముక్తులను ప్రసాదించే ఒక పరమ పవిత్ర గ్రంథం భాగవతం. ఒక్కసారైనా వినాలట. అందుకొరకే పరీక్షిన్ నరేంద్రుడు 7 రోజులు సప్తాహం అనే కార్యక్రమం ఏర్పడింది ఈ భాగవతానికి. 7 రోజుల్లో తక్షకుడనే భయంకర విష సర్పం కాటుకు నువ్వు బలి అయిపోతావని ముని ఇచ్చినటువంటి శృంగి ఇచ్చిన శాపానికి ఫలితంగా పరీక్షితుడు ప్రాయోపవిష్టుడై సమస్తాన్ని త్యజించి గంగానదీ తీరంలో నేను 7 రోజుల్లో మరి ఈ విధంగా వెళుతాను, ఏ విధంగా ముక్తిని పొందాలి అంటే పరీక్ష నరేంద్రుని యొక్క ఆ ప్రాయోపవిష్టమైనటువంటి సమయానికి అనేక మంది మహర్షులు వచ్చినారు. అక్కడికి ఎంతో మంది వస్తే అక్కడికి శుకుడు కూడా వచ్చినాడు. శుకబ్రహ్మ వేద వ్యాస మహర్షి కుమారుడు. భాగవతం ఎలాంటిదంటే ఒక మహాజ్ఞాని అయినటువంటి వేద వ్యాస మహర్షి కలంలో నుండి కదిలింది. ఒక మహావైరాగ్య చక్రవర్తి అయినటువంటి శుకబ్రహ్మ గలంలో నుండి జాలువారింది. ఒక మహాభక్తాగ్రగణ్యుడైనటువంటి మాతృగర్భంలోనే భగవంతుణ్ణి దర్శించిన పరమ పావన పుణ్యాత్ముడైనటువంటి పరీక్షిత్ నరేంద్రుని హృదయంలో నిలిచింది. అందుకొరకే భాగవతం ప్రతి ఒక్కరిని బాగుపరుస్తుందట. ఒక గొప్పవారిని ఒక సన్యాసిని అడిగినారు, భాగవతం చదివితే ఏమవుతుంది, వింటే ఏమవుతుంది అంటే ఆయన చెప్పినాడు, ఏమీ లేదు, ఒక 4 సార్లు భాగవతం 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 అని అన్నాడు. భాగవతం అని 4 సార్లు అంటే బాగు అవుతాం. సంసార సాగర నిమగ్నంలో పడి కొట్టుకొని పోయినటువంటి ఈ మానవాళికి లౌకిక ఈ ప్రపంచంలో ఈ ఇంద్రియ సుఖాలకు లోబడిపోయినటువంటి వాళ్ళను ఉద్ధరించి ఒక పరమ పవిత్రమైనటువంటి దివ్య సన్నిధానాన్ని చేర్చేటువంటి ఒక అపూర్వ దివ్య శక్తి భాగవతానికి ఉన్నది. అందుకొరకే భాగవతం తప్పకుండా వినాలట. అందుకొరకే సంసార సాగరంలో పడి కొట్టుకుని పోయే వాళ్ళను ఉద్ధరించడానికి పుట్టిన మహాపురాణం. అందుకొరకే భాగవతం ఒక్కసారైనా వినాలి. భాగవత మహిమలో చెబుతారు భాగవతం ఎందుకంత గొప్పది. భాగవతం దాన్ని మరి వేద వ్యాస మహర్షి సంస్కృతంలో రాస్తే దాన్ని తెలుగులో పోతన రాసినాడు. అనేక భాషల్లో అనువాదమైంది భాగవతం, కానీ పోతనంత బాగా ఎవరూ రాయలేదు. పోతను రాసిన భాగవతము భాగ్య పరిపాకమ ఆంధ్రులకెల్ల దాని ముందాగగజాలవే కవితలంచు నబంబున దేవ దుందుబుల్ మ్రోగినవేమో చిందిపో సాగినవేమో తీయని రసాల రసాలు త్వదీయలేకిని ముద్దులు గార భాగవతము రచయించుచు పంచదారలో అద్దితివేమో గంటము మహాకవి శేఖర మధ్య మధ్య అట్లద్దక వట్టి గంటమున అట్టిడు గీచిన తాటియాకులో పద్యములందు ఈ మధుర భావములెచ్చట నుండి వచ్చురా అంటాడు. ఒక భక్తి రస ప్రవాహంలో కొట్టుకొని పోయినటువంటి దర్శించి వ్రాసినటువంటిది అంత గొప్పనైనటువంటిది భాగవతం. భాగవతం తప్పకుండా మరి వినాలి. దీనికి సప్తాహం అనే కార్యక్రమం ఎందుకు మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం, మరో వారం లేదు. ఎవడు ఎన్నేళ్ళైనా బ్రతకని, 80, 90, 100, 120 ఎన్ని సంవత్సరాలు బ్రతికినా ఈ 7 రోజుల్లోనే పోవలసింది. ఎవరు చనిపోయినా మరొక కొత్త వారం లేదు. అందుకొరకే సప్తాహం అనే కార్యక్రమం ఏర్పరిచినారు. అందుకొరకే సప్తాహం సర్వతోధికం అన్నారు. అన్నింటికంటే అధికమైనది. ఏకాగ్రమైన చిత్తంతో, భక్తితో, శ్రద్ధతో భాగవతాన్ని ఎవరైతే శ్రవణం చేస్తారో వాళ్ళు తప్పకుండా తరించిపోతారు. అటువంటి అంత గొప్పనైనటువంటిది గ్రంథం భాగవతం. భాగవతం 7 రోజులు దీక్షగా వినాలట. ఆ విధమైనటువంటిది. అప్పుడు 7 రోజుల్లో నువ్వు తరిస్తా, నాకు 7 రోజుల సమయం ఉన్నది, నేను ఏ విధంగా తరించాలని పరీక్ష నరేంద్రుడు అడిగితే శుక బ్రహ్మ చెప్పుతాడు, శుకయోగేంద్రుడు ఏమిటంటే 7 రోజులు నీకు చాలా రోజులు ఉన్నాయి, ఎక్కువ సమయం ఉన్నది, 2 గడియల్లోనే తరించినాడు ఒక మహానుభావుడని కట్వాంగుడనే ఒక రాజు ఉంటాడు. కట్వాంగ దరిత్రీ విభుడు. ఆ కట్వాంగుడు ఎటువంటి వాడంటే అవక్ర పరాక్రమ విక్రమోపేతుడు అన్నారు. ఆయనకి ఎదురొడ్డి నిలబడగలిగిన శక్తి లేదట. అంత గొప్ప వ్యక్తి. దేవతలే ఈయనను ఆశ్రయించినారు. రాక్షసుల బారి నుండి ఓడిపోయి దేవతలే కట్వాంగుని తీసుకుని వెళ్ళి ఆ రాక్షసుల చేత యుద్ధం చేయించి రాక్షసులందరినీ సంహరిస్తారు. అప్పుడు దేవతలందరూ అడుగుతారు ఆ కట్వాంగుణ్ణి, నీకేం వరం కావాలో కోరుకోమంటే నేను ఇంకెంతకాలం బ్రతుకుతాను అని అడుగుతాడు. అంటే నువ్వు 2 గడియలే బ్రతుకుతావని దేవతలు చెప్పితే వెంటనే హుటాహుటిని మెరుపు వేగంతో అక్కడి నుంచి వచ్చి తన కుమారునికి అది రాజ్యాన్ని అప్పగించి ఒక 2 గడియల్లోనే గోవింద నామ సంకీర్తన గావించి కట్వాంగ దరిత్రి విభుడు కైవల్యము చూరగొనియను తొల్లి 2 గడియలలోనని అంటాడు. 2 గడియల్లోనే గోవింద నామ సంకీర్తన చేసి 2 గడియల్లోనే కైవల్యాన్ని పొందినాడు. నీకు 7 రోజులున్నది, బోలెడంత టైం ఉన్నది అని శుకుడు చెప్పుతాడు. ఇది మన భాగవతం. భాగవతంలోని గొప్పతనం ఏమిటంటే, ఇక ఆ రోజు చెప్పేది, నైమిషారణ్యంలో 88,000 మంది శౌనకాది మహర్షులకు ఇదే భాగవతాన్ని సూత మహర్షి, వేదవ్యాస మహర్షి శిష్యుడైనటువంటి సూతుడు చెప్తాడు నైమిషారణ్యంలో. వాళ్ళు 88,000 మంది అట. ఆనాడు మైకులు లేవు, ఏవీ లేవు. వాళ్ళు ఒక 10 మైళ్ళ దూరంలో కూర్చున్నారట. వాళ్ళు ఒక 6 నెలల కంటే ఎక్కువ కాలం చేస్తే దాన్ని సత్రయాగం, దీర్ఘ సత్రయాగం అంటారు. వాళ్ళు ఒక సంవత్సర కాలం పాటు ఈ సత్రయాగం నిర్వహించినారు. అందులో భగవంతుని కథలు, అనంతమైన భగవంతుని అనంత కళ్యాణ గుణగాథల్ని చెప్పేటువంటి సన్నివేశం అది. అందులో ఈ సూత మహర్షి అన్ని పురాణాలు నిఖిల పురాణ వ్యాఖ్యాన వైఖరి సమేతుండైన అంటారు. అన్ని పురాణాలు విశ్లేషించి బాగా వివరంగా చెప్పగలిగినలో చాలా చతురుడైన మహావక్త సూతుడు. ఆ సూతుడు చెప్పితే అప్పుడు శౌనకుడు అడుగుతాడు, ఏమిటంటే కలియుగ లక్షణాలు ఏమిటి, ఏ విధంగా ఉంటాయి అంటే అంటాడు. కలియుగ ఎటువంటి వాళ్ళు కలియుగంలో ఉంటారు అంటే మనకు భాగవతంలో ప్రారంభంలోనే వస్తుంది. అలసులు మంద బుద్ధి బలులు అల్పతరాయులు ఉగ్రరోగ సంకలితులు మందభాగ్యులు సుకర్మములెవ్వియు చేయజాలరి కలియుగమందు మానవులు. కావున ఎయ్యది సర్వ సౌఖ్యమయ్యలవడు ఏమిటం పొడము ఆత్మకు శాంతి మునీంద్ర చెప్పవే. ఇది శౌనకుడు అడుగుతాడు. శౌనక మహర్షి సూతుని అడుగుతాడు, కలియుగంలోని మానవుల లక్షణ విలక్షణాలు ఎట్టివి, ఎట్లా ఉంటారు కలియుగంలో అంటే మొట్టమొదలే చెప్పినాడు అలసులు అని చెప్పినాడు. అలసులు అంటే సోమరిపోతులు ఎక్కువగా ఉంటారట కలియుగంలో. పని చేయగలిగిన శక్తి ఉండి పని చేయరట, మనకి చేయగలిగిన శక్తి ఉండి చేయరు. దీనికి మంచి ఉదాహరణ ఉన్నది ఏమిటంటే, ఒక రాజుగారు ఉన్నాడట. ఆ రాజుగారు ఎందుకోసం ఎత్తలేదు అంటే మాకు చెయ్యెత్తడానికి కూడా చేత కాదన్నారట వాళ్ళు. అసలు సిసలైన సోమరిపోతులు వీళ్ళిద్దరే, మిగతా వాళ్ళందరూ ఏదో కొంచెం శ్రమ చేసి కష్టపడి బ్రతుకుతారు, మిగతా వాళ్ళందరినీ సాగనంపినాడు అని. అంటే మొట్టమొదటిది కలియుగంలోని మానవుల లక్షణం ఇలాంటిది, బద్ధకమే పెద్ద శత్రువు. సోమరిపోతులే ఎవడైతే సోమరిపోతుగా ఉంటాడో అటువంటి వాళ్ళు అత్యధిక శాతం ఉండే యుగం కలియుగం అంటాడు. కలియుగంలో సోమరిపోతులు ఎక్కువ ఉంటారు. ఇంకా 5 లక్షణాలు చెప్పిండు కలియుగ మానవుల లక్షణాలు. అలసులు, మందబుద్ధి బలులు, చాలా బుద్ధి చాలా చురుకుగా ఉండదట, చాలా మందంగా ఉంటది, మంద మందాచ అంటాడు, బాగా మంద బుద్ధి కలిగిన వాళ్ళు ఉంటారు. ఇంకా అలసులు, మందబుద్ధి బలులు, అల్పతరాయువులు, ఎక్కువ కాలం దీర్ఘకాలం జీవించనటువంటి వాళ్ళు ఉంటారు. ఉగ్ర రోగ సంకలితులు అన్నాడు, భయంకరమైన రోగాల చేత బాధపడే వాళ్ళు. రోగం కూడా ఎట్లా వస్తుంది అంటే పురాజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడితే అంటాడు. పూర్వజన్మలో చేసిన ఏదో దుష్కర్మ పాపం వల్లనే వ్యాధి రూపంలో పీడించబడతారు. కొందరికి వ్యాధులు రోగాలు ఎట్లా వస్తాయంటే ఇట్లా చుట్టకు చూపు తీరు ఇట్లా వచ్చి పోతాయట, రోగం వస్తుంది మళ్ళీ బాగుపడతాడు ఆరోగ్యం. కొందరికి వచ్చుడు పోకడా ఎందుకని రోగం వాని మీదనే తిష్ట వేస్తుందట, బీపీ లాంటిది, షుగర్ లాంటిది. కొన ఊపిరి వదిలే వరకు వాడు మాత్రలు వదలవలసింది ఆ అంతిమ క్షణం వరకు. ఆ విధంగా రోగాలు కలిగిన వాళ్ళు అత్యధిక శాతంలో ఉంటారు కలియుగంలో. ఆ విధంగా ఉగ్రరోగ సంకలితులు, మందవాగ్యులు, దురదృష్ట జాతకులు ఉంటారు. కావున కలియుగమందు మానవులు ఎవ్వరు సుకర్మములెవ్వి చేయజాలరి. కలియుగమందు మానవులు ఒక్క మంచి పని కూడా చేయరు. ఎవడైనా చేస్తే వాడిని విమర్శిస్తారు.
ఇతరులను విమర్శించందే కొందరికి తిన్నన్నం జీర్ణం కాదట. వారి నైజం అది, వారి స్వభావం అది. ఇతరులను విమర్శించే వాళ్ళు బాగా ఉంటారు, మంచి పనులు చేసే వాళ్ళను. కాబట్టి వీళ్ళు ఏ విధంగా బాగుపడతారు, వీళ్ళకు శాంతి ఏ విధంగా చేకూరుతుంది అని అందరి పక్షాన ఒక 88,000 ఋషుల అందరి పక్షాన ప్రతినిధిగా శౌనకుడు సూతుని అడుగుతాడు. మరి కలియుగం ఇలాంటిది. మనకు 4 యుగాలు, కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. కలియుగంలో మనం ఉన్నాం. కలియుగం ఇలాంటిది, ఎంత మంచివాడినైనా పాపం వైపు లాగుతుందట కలియుగం. అటువంటిది ఎట్లా ఇది అంటే ఆయన అంటాడు, నాస్తి నాస్తి మహాభాగా కలికాల సమం యుగం అంటాడు. స్మరణాత్ కీర్తనాదేవా ప్రాప్నోతి పరమాంగతిమంట. అంటే ఏమిటంటే కలియుగంతో సమానమైన యుగం లేదు, లేదు, లేదు అంటాడు. మిగతా 3 యుగాల కంటే కలియుగమే చాలా గొప్పది అంటాడు. ఎందుకోసం అంటే అక్కడ చెప్తాడు ఆ సూత మహర్షి ఏమని చెప్తాడంటే, ఇతర యుగాలలో ఏదైనా పుణ్యం చేస్తేనే పుణ్యం వస్తుందట. పుణ్యం పూర్తిగా చేసి ఏదైనా పని చేస్తే పుణ్యం చేస్తేనే పుణ్యం వస్తుంది. కానీ కలియుగంలో అట్లా కాదట, చేస్తాను అనుకుంటేనే పుణ్యం వస్తుందట. దీనిలో చూడండి, చేసిన గాని పాపములు చెందవు, చేసెదనన్న మాత్రమున చెందుగదా కలివేల పుణ్యముల్. ఇతర యుగాలలో పూర్తి చేస్తేనే ఫలితం వస్తుంది, చేసేదనన్న ఒక సత్సంకల్పం ఉంటే చాలట. వానికి ఒక దేవాలయం కట్టించాలన్నది డబ్బు లేదు అని అనుకున్నంత మాత్రంలోనే పుణ్యం చేకూరేటువంటి యుగం ఒక్క నామ సంకీర్తనం ద్వారా. ఇతర యుగాలలో మరి కృతయుగం ఉన్నదంటే అక్కడ ధ్యాన నిష్ఠా నిమగ్నమై ఉండాలట గొప్పనైన ధ్యానం చేస్తే. తర్వాత త్రేతాయుగంలో యజ్ఞాలు చేస్తే, అదే ద్వాపర యుగంలో అనేక అర్చనలు చేస్తే వాడు ముక్తిని పొందుతాడు. కలియుగంలో ఎలాంటి కాసు వీసం ఖర్చు లేకుండా నామస్మరణ చేతనే ముక్తిని పొందుతాడు. అటువంటి సౌకర్యం ఒక్క కలియుగానికే ఉన్నది, ఇతర యుగాలలో లేదు. నామ సంకీర్తనం యస్య, అందుకొరకే అపార జ్ఞాన సంపన్నులైన ఆది శంకరాచార్యులు కూడా నామస్మరణను మించినటువంటి గొప్పనైనటువంటిది లేదు అన్నింటికంటే. భగవంతుణ్ణి చేరడానికి మూల కారణమైన హేతుభూతమైనటువంటిది కేవలం నామస్మరణ మాత్రమే. నామస్మరణాదన్యోపాయం నహి పశ్యామి భవతరణి అన్నాడు. రామహరే కృష్ణహరే తవ నామ వదామి సదా నృహరే అంటాడు. భగవంతుడు కూడా చెప్పినాడు పద్మపురాణంలో, నాహం వసామి వైకుంఠే న యోగే హృదయే రవౌ మద్భక్త ఎత్ర గాయంతే తత్ర తిష్టామి నారద అంటాడు. అంటే నేను వైకుంఠంలో లేను, సూర్య మండల అంతర్గతి అయి లేను, యోగుల హృదయాలలో లేను. నా భక్తులు ఎక్కడ ఇల్లు మరిచి ఒళ్ళు మరిచి సర్వాన్ని మరిచి ఎక్కడ భజన చేస్తారో ఎక్కడ గానం చేస్తారో వాళ్ళ హృదయాలలోనే నేను ఉంటాను నిరంతరం అని భగవంతుడు చెప్పినటువంటి మాట. అందుకొరకే ఈ కలియుగం ఎంత గొప్పది అంటే కేవలం నామస్మరణ చేత తరించేటువంటి ఒక అపూర్వ అవకాశం ఒక కలియుగానికే ఉన్నది.
దీనికి కాసు ఖర్చు లేదు. ఒక వ్రతం చేయాలంటే ఖర్చు, ఏదైనా ఇప్పుడు హోమం చేసినారు దానికి కూడా కొంత ఖర్చు. ఏ కాసు వీసం ఖర్చు లేనటువంటిది కేవలం ఒక నామస్మరణ. అది సర్వవేళ సర్వకాల సర్వావస్థల యందు చేయొచ్చు అంటాడు. నిరంతరం చేయొచ్చు. భగవన్ నామం చేయాలి. నామాన్ని మించినటువంటిది లేదు. నామం నామి దగ్గరికి తీసుకొని వెళుతుంది. అంత గొప్పనైనటువంటిది. ఈ కలియుగంలో అటువంటి అపూర్వ సౌకర్యం ఉన్నది. ఇతర యుగాల వాళ్ళు కూడా మేము కలియుగంలో మళ్ళీ పుట్టాలని కోరుకుంటారు. అటువంటి నామస్మరణ సౌకర్యం కలిగినటువంటిది ఈ కలియుగం. అంత గొప్పనైనటువంటిది భాగవతాన్ని. మరి భగవంతుని కథలు మొట్టమొదటి భాగవతంలో భక్తుల కథలన్నీ ఉంటాయి. తర్వాత దశమస్కందంలో శ్రీకృష్ణ భగవానుని ఆవిర్భావ ఘట్టం ఉంటుంది. ఆయన అవతారం ధరించినటువంటిది. అన్ని అవతారాలు వేరు, కృష్ణావతారం వేరు అన్నారు. అన్నింటికంటే గొప్ప అవతారం పరిపూర్ణావతారం కృష్ణావతారం. మిగతా అవతారాలకు ఇంత విశేషత లేదు. అటువంటి మరి ఆ శ్రీకృష్ణుని యొక్క ఈ పోతన కూడా, పోతన శివభక్తుడు. ఏకశిలా నగరంలో ఉండే పోతన ఆయన శివభక్తుడు. మహేశ్వర ధ్యాన రతుండనై అంటాడు. ఆయన గోదావరి నదిలో స్నానం చేసి ఒక చంద్రగ్రహణ సమయంలో గోదావరి నదిలో స్నానం చేసి ఒడ్డున కూర్చొని మహేశ్వర ధ్యాన రతుండనై శివుణ్ణి ధ్యానిస్తే ఆయనకు శ్రీరాముడు కనిపించినడు. కోదండ దారి అయి కనిపించి శ్రీకృష్ణుని చరిత్ర రాయమన్నాడు. భాగవతం రాయమని చెప్పినాడు సాక్షాత్ శ్రీరాముడి పోతనకు. అందుకొరకే భాగవతాన్ని రామునికి అంకితం చేసినాడు పోతన, శ్రీరామచంద్రునికి అంకితం చేసినాడు. అటువంటి పరమ పవిత్ర గ్రంథం మరి భాగవతం. భాగవతం చాలా గొప్పదైనటువంటి గ్రంథం. మనకు ముక్తి శాస్త్రమని భక్తి.
జై శ్రీరామచంద్ర భగవానికి జై, సీతామాతాకి జై, పవన సుత హనుమానికి జై. పలకండి పలకండి రామనామం, మీరు పలకమంటే పలకరేమి రామనామం.
పలకండి పలకండి రామనామం, మీరు పలకమంటే పలకరేమి రామనామం.
మీరు పలుకుతేను మోక్షమండి రామనామం.
మీరు పలుకుతేనే మోక్షమండి రామనామం.
రామ రామ రామయనుచు రామనామం.
రామ రామ రామయనుచు రామనామం.
మీరు రామ భజన చేయండి రామనామం.
మీరు రామ భజన చేయండి రామనామం.
అందరము చేయాలి రామనామం.
అందరము చేయాలి రామనామం.
మనకానందమిచ్చునండి రామనామం.
మనకానందమిచ్చునండి రామనామం.
పలకండి పలకండి రామనామం.
పలకండి పలకండి రామనామం.
మీరు పలకమంటే పలకరేమి రామనామం.
మీరు పలకమంటే పలకరేమి రామనామం.
మీరు పలుకుతేను మోక్షమండి రామనామం.
మీరు పలుకుతేను మోక్షమండి రామనామం.
జాతి భేదమేమి లేదు రామనామం.
జాతి భేదమేమి లేదు రామనామం.
అది జ్యోతి స్వరూపమండి రామనామం.
అది జ్యోతి స్వరూపమండి రామనామం.
గౌరీ శంకరులెప్పుడు రామనామం.
గౌరీ శంకరులెప్పుడు రామనామం.
వారు నిత్య జపము చేయుచుండు రామనామం.
వారు నిత్య జపం చేయుచుండు రామనామం.
పలకండి పలకండి రామనామం.
పలకండి పలకండి రామనామం.
మీరు పలకమంటే పలకరేమి రామనామం.
మీరు పలకమంటే పలకరేమి రామనామం.
మీరు పలుకుతేను మోక్షమండి రామనామం.
మీరు పలుకుతేనే మోక్షమండి రామనామం.
జై శ్రీమన్నారాయణ. జై.